కొంచెం ఇటు రాండి. మరి సారేం లేదు, అలా అయిపోయింది, అయిపోయిందా? హెల్మెట్ పెట్టుకో.
హెల్మెట్
ఎవరి గురించి పక్కన చేస్తాము, నువ్వు నీ కుటుంబానికి అవసరం, అర్థమైందా? నువ్వు నువ్వు సేఫ్ సైడ్ ఉంటాడు గురించి ఎవరి గురించి అర్థం మన సంగతి చూడు. హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాల్సిందే. మేము మీ ఇప్పుడు తిట్టుకుంటారు ఈ పోలీసులకు ఏం పర్లేదు మమ్మల్ని తాపకేస్తారా అని, కానీ అది కాదు.
మంచి కోసమే కదా సార్.
నీ కుటుంబానికి నువ్వు అవసరం కాదా? నీ వంద రూపాయల ఫైన్ తోటి వచ్చేది ఏమైనా గవర్నమెంట్కి వస్తుంది. ఇక కొందరు అంటారు కొడితే మీకు అలా ముప్పై రూపాయలు వస్తాయట, యాభై రూపాయలు వస్తాయట. అవి ఏమి రావు మాకు. మేము గవర్నమెంట్ సేవకులం, గవర్నమెంట్కి చేయాల్సిందే. నువ్వు క్షేమంగా ఉండడానికే చేస్తున్నాం మేము. ఏదో ఏంటంటే మాకు ఏమైనా వస్తుందా? ఆపితే ఏమైనా వస్తుందా? వేరే టెండర్లు మా అంగిలు అడవాలి. ఒక్క జనం కూడా మనకు ఆ ప్రమోదం కాబట్టి ఒక్క జనం కూడా వీడియోలు తీయడానికి దొరికింది. కానీ పోలీసు వాళ్ళు కత్తి పట్టి కొడుతుంటే కూడా వాళ్ళు రాలేదంటే అంత శత్రువులు అంటారు. ఇవి చేయబట్టే మిత్రులు కాదు.